అభ్యుదయ చలనచిత్ర వైతాళికుడు శ్రీ గూడబల్లి గూడవల్లి రామబ్రహ్మం గారి జీవిత చరిత్ర ఒకటవ భాగం ఏడు ఆరు ఇరవై ఐదు. రచన డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారు. దీన్ని అంకితమిస్తూ తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రారంభ దశలో విశేష సేవలందించిన శ్రీయుతులు రఘుపతి వెంకయ్య దక్షిణ భారత చలనచిత్ర పితామహు, హెచ్ఎం రెడ్డి తెలుగు టాకీ పితామహుడు, C Pullaiah, Gudavalli Ramabrahmam, B N Reddy, Y V Rao, C pull P Pullaiah, K V Reddy మొదలైన మహనీయుల స్మృతి చిహ్నంగా దీన్ని వెలువరించారు. మనవి పంతొమ్మిది డెబ్భై మూడు ఎనభై మూడు సంవత్సరాల మధ్య తెనాలిలో మిత్రుల సహకారంతో క్లాసికల్ ఫిలిం సొసైటీ సంస్థ పది సంవత్సరాల పాటు నడపటం జరిగింది. ఉత్తమ చిత్రాలను ప్రోత్సహించడం, చలనచిత్రాలతో అసభ్యత, అశ్లీలత మొదలైన అవాంఛనీయ ధోరణులను వ్యతిరేకించడం, ఉత్తమ చిత్రాలను ప్రదర్శించడం మొదలైన కార్యక్రమాలు తెనాలి పరిసర ప్రజలకు ప్రోత్సహించారు. నిష్పాక్షిక దృక్పథంతో ఉత్తమ చిత్రాలకు అవార్డులు ప్రకటించడం, ఉత్తమ దర్శకులను రచయితలను సత్కరించడం జరిగింది. శ్రీశ్రీ, కొడవటిగంటి నారాయణ రెడ్డి, దాశరథి, ఆరుద్ర, కొసరాజు, నరసరాజు మొదలైన రచయితలు, బిఎన్ రెడ్డి, విశ్వనాథ్, మధుసూదన్, టి మాధవరావు వంటి దర్శకులు, Inturi G V G, V A K Rangarao, A S Raman వంటి జర్నలిస్టులను సత్కరించారు. భారత ప్రభుత్వం నుండి పద్మభూషణ్ గౌరవం పొందిన సందర్భంలో కళాచిత్రాల నిర్దేశకుడు బిఎన్ రెడ్డిని ఘనంగా సన్మానించి అభినందన సంచిక వెలువరించారు. అభ్యుదయ సాంఘిక చిత్రాలకు శ్రీకారం చుట్టి దర్శకులు గూడవల్లి రామబ్రహ్మం సంస్మరణ సభ పంతొమ్మిది డెబ్భై ఆరులో జరిగి అనేక ప్రముఖులతో అనేక మంది ప్రముఖులతో వ్యాసాలు రాయించి సంస్కరణ సంస్మరణ సంచిక తెచ్చారు. ఇరవయో శతాబ్దిలో తెలుగు ప్రజల సంస్కృతి వికాసానికి తోడ్పడిన పలు ప్రముఖుల్లో రామబ్రహ్మం ఒకరు. వారి జీవితాన్ని, సందేశాన్ని ఈ తరం వారికి తెలియాలనే ప్రయత్నం. సమకాలీన సాహిత్య, సాంస్కృతిక, రాజకీయ సమస్యలపై సద్విమర్శలు చేస్తూ వ్యావహారిక భాషను ప్రోత్సహించారు. ప్రజామిత్ర సంపాదకుడిగా పౌరాణిక చిత్రాల వలయంలో చిక్కుకొని తెలుగు చిత్రరంగంలో ప్రయోజనాత్మక సాంఘిక చిత్రాలకు అంకురార్పణ చేసిన దర్శక నిర్మాతగా రామబ్రహ్మం చిరస్మరణీయం. మాకు లభించిన సమాచారం మేరకు ఈ గ్రంథాన్ని రూపొందించడం జరిగింది. విజ్ఞాన సర్వస్వం వారి సమకాలికులు రాసిన వ్యాసాలు ఆధారంగా రామబ్రహ్మం జన్మ సంవత్సరం పద్దెనిమిది తొంభై ఎనిమిదిగా నిర్ధారించబడి ఒకటి పది పంతొమ్మిది వందల నలభై ఆరున కాలధర్మం చెంది. మిగిలిన మహనీయుల జీవిత చరిత్రలు కూడా ఎవరైనా గ్రంథస్థం చేస్తే అవి తెలుగు సినిమా చరిత్ర తెలుసుకోవటానికి ఉపకరిస్తాయి. ఆరు దశాబ్దాలుగా కళాసేవ చేస్తున్న ప్రముఖ రంగస్థల సినీ నటుడు, రచయిత, ప్రజానాట్య మండలిలో స్థాపకులైన ఒకరైన డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు ఈ పుస్తకాన్ని ముందు మాట రాసి నన్ను ప్రోత్సహించినందుకు కృతజ్ఞత. ఆనాటి సరాగమాలను నేటి ఆలాపన వరకు తెలుగు పాఠకులను అలరిస్తున్న ప్రఖ్యాత సినీ సంగీత నాట్య కళా విమర్శకులు విఏకే రంగారావు గారు నా రచనను సాకల్యంగా చదివి నాకు సలహాలిచ్చి చివరి మాట రాసినందుకు కృతజ్ఞత. ఈ పుస్తకం రాయమని ప్రోత్సహించి సహకరించి గ్రంథాలోద్యమ ప్రముఖుడు రచయిత వెలగా వెంకటప్పయ్య గారి ముద్రలో సాయపడి సాహితీ సాంస్కృతిక సంఘ చైతన్య సంస్థ చైతన్య వేదిక కార్యదర్శి యోగాచార్య షేక్ మొహద్దీన్ బాద్షా గారికి నా కృతజ్ఞత. పంతొమ్మిది డెబ్భై ఆరు నా సంపాదకత్వంలో ప్రచురించిన రామబ్రహ్మం స్మారక సంచిక భద్రపరిచి నాకు అందజేసిన మిత్రుడు నూరేళ్ల తెలుగు రంగస్థలి గ్రంథ రచయిత నేతి పరమేశ్వర శర్మ గారికి, జనసాహితీ సంపాదకుడు కొత్తపల్లి రవిబాబు గారికి చిత్రకళ అనే పుస్తకాన్ని యాభై సంవత్సరాలు పైగా భద్రపరిచి నాకు అందజేసిన హోమియో వైద్యుడు స్నేహశీలి ఎడ్లపాటి విశ్వనాథ్ గారికి మృతికి నా శ్రద్ధాంజలి. రామబ్రహ్మం గారి జీవితాన్ని ఆశయాన్ని పూర్తిగా తీసుకొని నేటి చలనచిత్ర పరిశ్రమలోని వారు ప్రయోగాత్మక చిత్రాలు నిర్మిస్తారని, అలాంటి చిత్రాలని నేటి తరం ప్రజలు ఆదరిస్తారని ఆశిస్తున్న రచయిత డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి, తెనాలి ఒకటి పది రెండు వేల నాలుగు. ముందు మాట. మిక్కిలినేని జీవించినంత కాలం దేశం కోసం, ప్రజల కోసం వివిధ రంగాలలో అవిశ్రాంతంగా పనిచేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి గూడవల్లి రామబ్రహ్మం గారు. ఆయన మాదిరిగా నాటి నుంచి నేటి వరకు ఉత్తమ ఆశయాలను, ఆదర్శాలను ఎవరు అందుకోలేకపోయారు. రామబ్రహ్మం గారి స్వగ్రామం నందమూరు. మా ఊరు కోలవెన్నుకు మూడు మైళ్ళు. విశ్వనాథ సత్యనారాయణ గారిది, ఈనాటి తమిళ గవర్నర్ రామ్మోహన్ రావు గారిది ఆ ఊరు. వారి సంపన్న కుటుంబం కృష్ణా జిల్లా బోర్డు ఎన్నికలలో చల్లపల్లి జమీందారు, మిర్జాపూర్ జమీందారు పోటీ పడి అప్పుడే ప్రజామిత్ర పార్టీని స్థాపించి ఎన్నికల కార్యక్రమాన్ని విజయవాడ కేంద్రంగా తీసుకొని నిర్వహించి ఆ ఎన్నికల్లో నేను పాల్గొని రామబ్రహ్మం గారు నన్ను తిరువూరు తాలూకా ప్రచారం చేయటానికి పంపారు. ఆ విధంగా నాకు వారితో పరిచయం. చల్లపల్లి రాజా గారి ఎన్నికలో మిర్జాపూర్ రాజా గారిని ఓడించారు. నాటి నుండి చల్లపల్లి రాజా గారి రామబ్రహ్మం గారు సన్నిహితులయ్యారు. ఆ తర్వాత మద్రాసు ఆంధ్ర మహాసభ హాల్లో మా ప్రజానాట్య మండలి వారి బుర్ర కథ, జముకల కథలు విని ఆనందంతో రామబ్రహ్మం గారు గ్రీన్ రూమ్కి వచ్చి నన్నెంతో అభినందించి పారేపల్లి శేషయ్య గారు ద్రౌపది వస్త్రాపహరణం చేసే సమయంలో తీసే సమయం విజయవాడలో నేను ఏవి బసవయ్య గారి ఫోటో స్టూడియోలో ఫోటోగ్రఫీ నేర్చుకుంటూ ఉండేవాడు. మిక్కిలినేని మొన్న మాటలేవని ఏవి బసవయ్య మాలపిల్లకు రైతు బిడ్డకు ఆర్ట్ డైరెక్టర్గా పనిచేశారు. వారి ఇంటి నుంచి నేను రామబ్రహ్మం గారి భోజనం తీసుకు వెళ్ళేవాడు. ఆ సందర్భంలో ద్రౌపది వస్త్రాపహరణ నిర్మించే కొల్హాపూర్ రమణ బసవయ్య కుర్రాడు బాగున్నాడు తీసుకెళ్దామా అంటే వద్దు, వాళ్ళ నాయన ఫోటోగ్రఫీ నేర్చుకోమన్నాడు, అటు ఇటు కాకుండా పోతాడు వద్దులే అన్నారు. ఆ విధంగా నాకు నా చిన్నతనంలోనే ఆయనతో పరిచయం ఏర్పడింది. రామబ్రహ్మం గారు ఆదర్శ పురుషుడు. జీవితాంతం సమాజ అభ్యుదయానికే కాలాన్ని ఉపయోగించి కళాకారులంటే ప్రాణం. మద్రాసులో సారథి ఫిలిమ్స్కు వచ్చిన ఏ కళాకారుణ్ణి ఊరికే పోనివ్వలేదు. వారికి భోజనం పెట్టి మరీ పంపేవారు. ఆయన గొప్ప మానవతావాది. ఎందరో నటుల్ని, గాయకుల్ని, సంగీత దర్శకుల్ని, రచయితల్ని పరిచయం చేశారు. ప్రతి అభ్యుదయ కార్యక్రమానికి ముందు ఉండే ఉదారవాది. క్రమశిక్షణకు మారుపేరు. అనుకున్న పని అక్షరాలా జరిగి తీరాల్సిందే, లేకపోతే కోపం, పొరద్రు, ఎప్పుడు ఖద్దరు ధారణ ఇతరులను అట్టే ఆకర్షించేవారు. అభ్యుదయవాదిగా, ఆదర్శ నాయకుడుగా, రచయితగా, నిర్మాతగా, పత్రికాధిపతిగా, చలనచిత్ర దర్శకుడుగా, కళాకారుల ఆత్మ బంధువుగా దేశానికి ప్రజలకు ఎనలేని సేవలందించిన రామబ్రహ్మం గారికి మరణం నన్ను కృంగదీసి. ఇన్ని ఆశయాలు మూర్తీభవించిన మహనీయుడు మళ్ళీ పుడతాడా? వెళ్ళిపోయిన రామబ్రహ్మం గారికి జోహార్లు అర్పిస్తారు. మహోన్నత వ్యక్తి రామబ్రహ్మం గారి ఆశయాలు లోకానికి అందజేయటానికి ఆయన సంక్షిప్త జీవితాన్ని తెనాలి గీతా నర్సింగ్ హోంకి చెందిన ప్రముఖ వైద్యులు, జనహితులు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారు ఈ పుస్తకం ద్వారా తెలియచెప్పారు. వీరు ఎంతో అభినందనీయులు. ఒకటి పది రెండు వేల నాలుగు మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. రామం బ్రహ్మం గారంటే ప్రతి చోట మనం చూసే ఫోటో ఇలాగే ఉంటుంది. మొదటి అధ్యాయం పరిచయం. ఇరవయో శతాబ్దం మూడవ దశకంలో ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి జాతీయ భావాలతో, అభ్యుదయ దృక్పథంతో ప్రజామిత్ర అనే వారపత్రిక నడిపి మంచి సంపాదకుడిగా తెలుగు ప్రజల్లో గుర్తింపు పొందారు. సుమారు పది సంవత్సరాల పాటు సాహిత్య, సాంస్కృతిక, రాజకీయ విశ్లేషణలతో, సద్విమర్శలతో వెలువడిన ఆ పత్రిక ఆనాటి వార పత్రికలలో అగ్రస్థానం పొంది. నిజంగా నేను చదివేవారు. సంపాదకుడిగా తన బాధ్యతలు నిర్వహిస్తూనే చలనచిత్ర కళ ప్రజలను ప్రభావితం చేయగల మహత్తరమైన సామూహిక కళ అని, దాని ద్వారా ప్రజలను చైతన్యపరచవచ్చని భావించి ఆయన చలనచిత్ర రంగంలో ప్రవేశించారు. భారతదేశం ఆంగ్లేయ పాలనలో మగ్గుతున్న రోజులు పూజ్య బాపూజీ నాయకత్వాన స్వాతంత్ర సమరం ఉద్ధృతమైన స్థాయిలో ఉన్నప్పుడు మన సమాజంలో అస్పృశ్యత జాడ్యం బాగా వేళ్ళూనుకొని ఉండగా అంటే పంతొమ్మిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ప్రాంతాలు తన ధనిక మిత్రుడు స్థాపించిన సారథి సంస్థ ఆధ్వర్యంలో ఒక బ్రాహ్మణ యువకుడు ఒక హరిజన యువతిని ప్రేమించి ఎన్ని అవరోధాలు వచ్చినా ఆమెను పెళ్లి చేసుకున్న ఇతివృత్తంతో మాలపిల్ల చిత్రాన్ని నిర్మించి దర్శకత్వం వహించి తెలుగునాట సంచలనం కలిగి కలిగి సనాతన ఛాందసులు ఎంత విమర్శించినా దూషించినా ఆ చలనచిత్రం ప్రజాభిమానాన్ని చూరగొని విజయఢంకా మ్రోగించి ఆ తర్వాత ఆయనే ఆనాటి జమీందారీ వ్యవస్థను, రైతుల కడగళ్లను, దైన్య పరిస్థితిని, జమీందారుల దౌర్జన్యాలను, దౌష్ట్యాలను తెలియజెప్పే రైతు బిడ్డ చిత్రం నిర్మించి జమీందారు భాగస్వామిగా ఉన్న సారథి సంస్థ ఆధ్వర్యంలోనే జమీందారుల ఆగడాలు, దుష్కృత్యాలు తూర్పార పట్టిన ఆ చిత్రం నిర్మించడం ఆయన చూపిన ధైర్య సాహసాలు, చొరవ అందరినీ అందరి ప్రశంసలు అందుకున్నాయి. బ్రిటిష్ ప్రభుత్వం ఆ చిత్రాన్ని కొన్ని జమీందారీ ప్రాంతాల్లో నిషేధించింది కూడా. ప్రభుత్వ నిషేధానికి గురైన మొదటి తెలుగు సినిమా. ఈ రెండు చిత్రాలతో చలనచిత్రాలు ఏం చెప్పగలవు, వాటికి ఎంత శక్తి ఉందో, మనలో ధైర్య సాహసాలు ఉంటే ఆ మహాశక్తిని సంఘ శ్రేయస్సు ఎలా ఉపయోగించవచ్చో, సంఘంలో ఎటువంటి మార్పు తీసుకురాగలము అర్థమవుతుందని అని ప్రముఖ నటుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు చెప్పిన మాట అక్షర సత్య. ప్రజామిత్ర సంపాదకుడు మాలపల్లి రైతు బిడ్డ చలనచిత్రాల ద్వారా తెలుగు సామాజిక స్పృహ కలిగించే అభ్యుదయ చిత్రాలకు అంకురార్పణ చేసిన మహనీయుడే గూడవల్లి రామబ్రహ్మం. బాల్యం, విద్యార్థి దశ. కృష్ణా జిల్లా కంకిపాడు గుడివాడ రోడ్డులో నందమూరు గ్రామము కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జన్మస్థలం. ఆ ఊరి మనసు గూడవల్లి వెంకయ్య ఆజానుబాహువు స్ఫురద్దుడు, మంచి వ్యక్తి అని గ్రామస్తులు ఆయన్ని మెచ్చుకునేవారు. వెంకయ్య బాపమ్మ దంపతులు ముగ్గురు కొడుకు, చెన్నయ్య, కృష్ణయ్య, బారమ రామబ్రహ్మ. ముగ్గురిలో రామబ్రహ్మం చిన్నవాడు. రామబ్రహ్మానికి వెంకమ్మ, శేషమ్మ, రాజమ్మ అని ముగ్గురు తోడబుట్టు. రామబ్రహ్మం పెద్దన్న చెన్నయ్య తరువాత కాలంలో తాలూకా బోర్డు అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో రామబ్రహ్మం జన్మించారు.
రామబ్రహ్మం నందమూరుకు పక్క గ్రామమైన ఇందుపల్లిలో ప్రాథమిక విద్య, గుడివాడలో హై స్కూలు చదివారు. విద్యార్థి దశలో ఆయనకు జాతీయ భావాలు, అభ్యుదయ భావాలు అలవడి. గుడివాడ హై స్కూల్లో రామబ్రహ్మం చదువుతున్న రోజులు నందమూరు దగ్గర కాటూరు గ్రామానికి చెందిన ఒక విశ్వబ్రాహ్మణ పండితుడు వచ్చి వేదాలు, పురాణాలు, మను మనువాది స్మృతులు మొదలైనవన్నీ కట్టు కథలని స్వార్థపరులు కల్పించినవేవని ప్రచారం. ఆ భావాలకు ప్రభావితుడైన రామబ్రహ్మం నందమూరిలో తన మిత్రులతో, గ్రామస్తులతో అలాంటి ప్రచారమే చేశారు. పంతొమ్మిది ఇరవైలో ఇందుపల్లి గ్రామానికి చెందిన కోగంటి నాగయ్య కుమార్ శారదాంబను వివాహం చేశారు. విద్యార్థి దశలో రామబ్రహ్మం నాయకత్వ లక్షణాలు ఉనికి పుచ్చుకున్నారు. పంతొమ్మిది ఇరవైలో విజయవాడలో ఆనాటి ప్రముఖ అడ్వకేట్ కోవెలమూడి గోపాలకృష్ణయ్య తన కుమార్తె వివాహాన్ని కోలవెన్ను గ్రామంలో వైభవంగా జరిపారు. ఆ వివాహానికి ఆనాటి బాల కవులుగా ప్రసిద్ధి చెందిన కొసరాజు రాఘవయ్య, కొర్రా వెంకట సుబ్బారావు, ఎనగంటి పున్నయ్యలను ఆహ్వాని అవధాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆ పెళ్లిలో ఆతిథేయ బృందానికి నాయకత్వం వహించి అతిథులకు చక్కని మర్యాదలు అందించిన రామబ్రహ్మ చురుకుదనాన్ని చూసి ఆయనకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని ఆనాడే ఊహించానని సినీ రచయిత, జానపద కవి సార్వభౌమ కొసరాజు రాఘవయ్య చౌదరి ఒక వ్యాసంలో చెప్పారు. రామబ్రహ్మం గారు భార్య శారదమ్మ. మచిలీపట్నంలో ఇంటర్ చదువుతుండగా గాంధీ పిలుపుతో దేశమంతటా సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభమే. రామబ్రహ్మం జాతీయోద్యమంలో చురుగ్గా పాల్గొ బందర్లో, నందమూరులో, ఇందుపల్లిలో మిత్రులతో కలిసి విదేశీ వస్త్ర దహనం మొదలైన ఉద్యమాలలో ప్రముఖ పాత్ర వహించి ఇంటర్లోనే రామబ్రహ్మం చదువు ఆగిపోయింది. ఫ్రెండ్స్ కోసమే ఫ్రెండ్స్ అండ్ కో రామబ్రహ్మం స్నేహితులన్నా, సాహితీ పరులన్నా, రచయితలన్నా, నాటకాలన్నా, రంగస్థల కళాకారులన్నా అపరిమితమైన అభిమానం. జాతీయోద్యమంలో నాటక రంగంలో ఆసక్తి చూపుతూ తన కాపురాన్ని బెజవాడ మార్చారు. పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రాంతంలో ప్రముఖ రంగస్థల ప్రయోక్త రచయిత బుక్కపట్నం రాఘవాచార్యులు విజయవాడలో భరతముని బృందం అనే పేరుతో నాటక కళాశాల స్థాపించి ఎంతోమంది నటీనటులకు నాటక ప్రయోక్తలకు శాస్త్రీయ దృక్పథంతో శిక్షణ ఇచ్చి కళాభిమాని రామబ్రహ్మం తన మిత్రుడు రాఘవాచార్యులు ఈ సంస్థ స్థాపించడం సహాయ సహకారం అందించారు. అటువంటి నాటక విద్యాలయం స్థాపించడం బహుశా భారతదేశంలోనే మొదటిది అయి ఉండొచ్చని ప్రముఖ రంగస్థల సినీ నటుడు, ఆంధ్ర నాటక రంగ చరిత్ర నటరత్నాల వంటి ఉద్గ్రంథాల రచయిత డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి అభిప్రాయపడ్డారు. ఆ రోజుల్లో విజయవాడ సామారంగం చౌక్లో ఫ్రెండ్స్ అండ్ కో పేరుతో గడియారాల షాప్, ఫ్యాన్సీ షాపును రాంబ్రహ్మం గారు ప్రారంభించారు. పేరు ఫ్యాన్సీ షాపే కానీ అది రంగస్థల కళాకారులు, సాహితీ మిత్రులతో, గాయకులతో, రచయితలతో రచయితలతో ఒక దర్బార్లాగా కళకళలాడి. ఆ షాపులో ఐరన్ సేఫులు అమ్మకాలు ఉండేవి. ఇనప బీరువాలు కొన్నవాళ్ళ ఖజానా పెట్టె ఖాళీగా ఇవ్వకూడదని భారతీయ సంప్రదాయాన్ని పాటిస్తూ రామబ్రహ్మం వాటిలో కొంత పైకం ఉంచి విక్రయించారు. అలా నగదు ఎదురిచి ఎన్నాళ్ళు వ్యాపారం చెయ్యగలవని స్నేహితులు మందలించారు. షాపుకు వచ్చిన మిత్రులందరూ కాఫీ, టిఫిన్ మొదలైన అతిథి సత్కారాలు బాగా జరిపేవారు. రామబ్రహ్మం ఔదార్యం గురించి తెనాలి సమీపంలో మూల్పూరు గ్రామ వాస్తవ్యులు వయోవృద్ధులు ఆవుల చెంచయ్య ఒక గుర్తు చేసుకుంటూ ఇలా అన్నారు. పంతొమ్మిది ఇరవై ఆరులో ఒకసారి బెజవాడ వెళ్ళి గడియారం కొందామని ఫ్రెండ్స్ అండ్ కోకు వెళ్ళి రామబ్రహ్మం ఒక్కరే కొట్లో ఉన్నారు. గడియారాల్ని చూపించి నా ఊరు పేరు వివరాలు అడిగారు. గడియారం కొన్న తరువాత ఏలూరు మోతే నారాయణరావు గారి సమాజం వర విక్రయం డ్రామా ప్రదర్శిస్తారు, చూసి వెళ్దువు గాని ఉండిపోండి అని చదువుగా మొదటి పరిచయంతో అన్నారు. రామబ్రహ్మం నన్ను ఇంటికి తీసుకువెళ్ళి సర్వ మర్యాదలు చేసి డ్రామాకు తీసుకువెళ్ళి టికెట్ కూడా కొననీయకుండా డ్రామా చూపించి గంభీరమైన మూర్తి, ప్రశాంతమైన చిరునగవుతో నిత్యం విలసిల్లే వదనమై అంతకు పూర్వం ఏమో పరిచ ఏమీ పరిచయం లేని నన్ను ఇంతగా గౌరవించి ఆయన ఔదార్యాన్ని చూసి ఆశ్చర్యపడ్డా అన్నారు ఆవుల చంటి. అలా సాహితీపరులు, కళాకారులు మిత్ర వేదికగా రూపొందిన ఫ్రెండ్స్ అండ్ కో వ్యాపారరీత్యా నష్టాల పాలైపోయి మిత్రులు చాలామంది షాపుకు వచ్చి చేతికి గడియారాలు పట్టుకొని వెళ్ళిపోయేవారు. గడియారాలకు తాను చెల్లించాల్సిన డబ్బిచ్చేవాళ్ళు కాదు. రామబ్రహ్మం వారిని అడిగేవాడు కాదు. అలా కొంతకాలం సాగేసరికి షాపు మూలంగా రామబ్రహ్మం అప్పుల పాలయ్య. ఉన్న సరుకంతా అమ్మేసి పంతొమ్మిది ముప్పై డిసెంబర్లో ఫ్రెండ్స్ అండ్ కోను మూసేశారు. ఆర్థికంగా దెబ్బతిన్న రామబ్రహ్మం ఎటు దిక్కు తోచని పరిస్థితి ఏర్పడి. సారథి వారి మాల పిల్ల కొన్ని వివరాలు, కథ కొన్ని సంభాషణ, గుడిపాటి వెంకటచలం అంటే చలంగా, మాటలు పాటలు తాపీ ధర్మాలు, సంగీతం బిఎన్ఆర్, నటీనటులు డాక్టర్ గోవిందరాజుల వెంకట సుబ్బారావు, కాంచనమాల, గాలి వెంకటేశ్వరరావు, వంగర సుందరమ్మ, సూరిబాబు, రాఘవన్, కేజే మోహన్. ఇందిరావారి ఇల్లాలు కొన్ని వివరాలు, మాటలు పాటలు తాపీ ధర్మాలు, సంగీతం ఎస్ రాజేశ్వరరావు, కళాదర్శకుడు ఏవి బసవయ్య చౌదరి, నటీనటులు Kanchanamala, Umamaheswararao, Lakshmirajyam, S Varalakshmi, D Hemalatha, Katuri Jaganmohan, doctor Gidugu Venkata Seethapathi, Suribabu, Vangara Raghavan మొదలు. చెన్నై ప్రయాణం. గుంటూరు జిల్లా బోర్డు అధ్యక్షుడిగా పనిచేసిన కుప్పుస్వామి జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి సాహితీ పోషకుడుగా పేరు. ఆయన రామబ్రహ్మాన్ని ఆదరించి చీరాల దగ్గర ఉన్న వాడ్రేవులో వారి భవనంలో రామబ్రహ్మం దంపతులను ఉండవ. తర్వాత కమ్మవారి చరిత్రను పరిశోధించడానికి కుప్పుస్వామి రామబ్రహ్మాన్ని, కొసరాజు రాఘవయ్యను, పెదపులివర్రు గ్రామ వాస్తవులై పండితులు సముద్రాల రాఘవాచార్యులను మద్రాసు పంపారు. వారు చెన్నై వెళ్ళి ట్రిప్లికేన్లో బెల్స్ రోడ్డులో రెండవ నెంబర్ ఇల్లు అద్దెకు తీసుకొని మకాం పెట్టి మద్రాసు ప్రాచ్యలిఖిత గ్రంథాలయంలో ఇతర గ్రంథాలయాల్లో తాళపత్రాలన్నీ గాలించారు. క్షుణ్ణంగా పరిశీలించి కొంతకాలం పరిశోధన చేశారు. ఆనాటి ప్రావిన్స్ ప్రధానమంత్రి బొల్లిని మునిస్వామి నాయుడితో రామబ్రహ్మం కొసరాజుల కుప్పుస్వామి చౌదరి ద్వారా పరిచయం జరిగింది. సమదర్శిని ద్వైవార పత్రిక రామబ్రహ్మం కొంతకాలం సంపాదకత్వం వహించారు. సంపాదకుడిగా ఉంటూనే ఆంధ్రదేశంలోని జాతీయ రైతు ఉద్యమాలు రామబ్రహ్మం చురుగ్గా పాల్గొన్నారు. ఆంగ్లేయ పరిపాలనలో మగ్గుతున్న మన దేశంలో అన్ని రాష్ట్రాలతో పాటు ఆంధ్రంలో కూడా తీవ్ర సంక్షోభం వచ్చి భూములు ధరలు, ధాన్యం ధరలు పడిపోయి రైతాంగం తీవ్ర ఇబ్బందులకు లోనై రంగాజీ నాయకత్వంలో పలు చోట్ల గోగినేని రంగా రంగనాయకులు ఎన్జీ రంగ పలు చోట్ల సత్యాగ్రహ శిబిరాలు నిర్వహించి పంతొమ్మిది ముప్పై ఒకటిలో తెనాలిలో ఆయన భార్య భారతీ రంగా నాగళ్ల కృష్ణయ్యల ఆధ్వర్యంలో సత్యాగ్రహ శిబిరం ఏర్పడి ఆ సందర్భంగా రామబ్రహ్మం తెనాలి వచ్చి రెండు నెలలు రైతు రక్షణ సమితి ఆహ్వాన సంఘ అధ్యక్షుడిగా పనిచేసి విదేశీ వస్తు బహిష్కరణ సాకులం టికెటింగ్ మొదలైన విషయాలు కార్యకర్తలకు సలహాలిచ్చేవారు. కవిరాజు త్రిపురనేని రామస్వామి నివాసం సూతాశ్రమంకు రామబ్రహ్మం తరచూ వెళుతూ వారితో సాహిత్య సాంఘిక విషయాలపై చర్చలు జరిపేవారు. రామస్వామి సాంఘిక విప్లవాత్మక భావాల పట్ల రామబ్రహ్మం గౌరవ అభిమానాలు చూపారు. వీరగంధము తెచ్చినారము వీరులెవ్వరు తెలుపుడి అనే కవిరాజు గేయాన్ని విని రామబ్రహ్మం పులకరించిపోయి ఆ రోజుల్లో రైతు ఉద్యమంలో పాల్గొన్న అనుభవాలు, జమీందారుల పాలనలో అంతులేని కష్టాలు అనుభవిస్తున్న రైతన్న బాధామయ గాథ తర్వాత కాలం రైతు బిడ్డ చిత్రంగా రూపొందించడానికి ఆయనకు తోడ్పడి ఆనాటి ఆంధ్రదేశంలో సంచలనం కలిగిన రైతు ఉద్యమం నెల్లూరి వెంకటరామానాయుడు, వీర గున్నమ్మ, భారతీ రంగ, శ్యామసుందర్రావు, మందేశ్వర శర్మలతో రామబ్రహ్మ రైతుల హక్కుల పరిరక్షణ కృషి చేశారని రైతు బాంధవుడు ఆచార్య ఎన్జీ రంగా తమ వ్యాస సంపుటిలో తెలిపారు. సారథి వారి పంతులమ్మ వివరాలు. సంగీతం గాలి పెంచల నరసింహారావు, నటీనటులు లక్ష్మీరాజ్యం ఉమామహేశ్వరరావు, లింగమూర్తి, డాక్టర్ గిడుగు వెంకట సీతాపతి, డి హేమలత. సారథి వారి మాయాలోకం సంభాషణలు గోపీచంద్, సంగీతం గాలి పెంచల, నటీనటులు doctor Govindaraju, luck Venkata Subbarao, Kannamba C S R, Shanthakumari Akkineni, S Varalakshmi, doctor Gidugu Venkata Seethapathi, Lanka Satyam. రేపు ఆంధ్ర నాటక కళా పరిషత్ సమావేశాల గురించి రేపు తెలుసు.